హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి గుమ్మడికాయ కీర్. ఈ స్వీట్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. సరిగ్గా వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోగలిగేటట్టు క్లియర్గా కరెక్ట్ కొలతలతో చూపిస్తాను. ఈ వీడియోని 1కి 2 సార్లు పూర్తిగా చూసి మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫస్ట్ గుమ్మడికాయను 1-2 సార్లు నీట్గా నార్మల్ వాటర్తో కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని కట్ చేసుకోవాలి. ఈ స్వీట్ రెసిపీకి గుమ్మడికాయ ఇలా కొంచెం పచ్చిగా ఉన్నదైనా తీసుకోవచ్చు, లేదా బాగా పండిన గుమ్మడికాయ అయినా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాక మధ్యలోని సీడ్స్ పార్ట్ మొత్తం తీసేసుకొని సన్నగా పొడవాటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవడం వల్ల పైన పీల్ని ఈజీగా పీలర్తో కూడా పని లేకుండా చాకుతోనే తీసేసుకోవచ్చు. అంతేకాకుండా పైన స్కిన్ని మాత్రమే పల్చటి పొరలాగా చాలా ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ గుమ్మడికాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలను కొలుచుకుందాము. గుమ్మడికాయ ముక్కలను ఇలా కప్పుకు పై వరకు వేసుకోవాలి. మొత్తం నాకు 3 కప్పుల ముక్కలు అయ్యాయి. 3 కప్పుల ముక్కలకి అదే కప్పుతో 1 కప్పు వాటర్ని పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ను పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని అది కొంచెం వేడెక్కనివ్వాలి. తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదాంను ఒక పిడికెడు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగగానే ఒక పిడికెడు కిస్మిస్ను కూడా వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. కిస్మిస్ చాలా త్వరగా వేగుతాయి కాబట్టి బాదాం ఒక 50% వేగాక కిస్మిస్ను వేసుకోవాలి. కిస్మిస్ బాదాం ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ ఇలా ఒక చిన్న బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకుందాం. కుక్కర్ ప్రెషర్ కూడా పోయింది, ఓపెన్ చేసి చూద్దాము. గుమ్మడికాయ ముక్కలు చాలా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు వీటిని ఇలా ఒక ఆలు స్మాషర్తో లేదా పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తరువాత గంట పాటు నానబెట్టుకున్న ఒక పిడికెడు బియ్యాన్ని వాటర్ వడపోసుకొని తీసుకోవాలి. కరెక్ట్ కొలతలతో చెప్పాలంటే ఒక 3 స్పూన్ల బియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకొని వాటర్ లేకుండా పూర్తిగా వడపోసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలో ఒక పావు కప్పు కాచి చల్లార్చిన పాలు పోసుకొని ఇలా చిక్కటి ప్యూరీలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక పెద్ద బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిని ప్యాన్ మొత్తం ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి మెదుపుకొని పక్కన పెట్టుకున్న గుమ్మడికాయ ప్యూరీని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీనిని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇది ఇలా ఉడుకుపట్టి బబుల్స్ రావడం స్టార్ట్ అవ్వగానే ఇప్పుడు ఇందులోనికి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న బియ్యం పాలు మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇందులో పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ బియ్యం పాలు పేస్టు గడ్డలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఇవి రెండూ చక్కగా కలిసిపోయేటట్లు ఇలా గరిటెతోనే మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఒక 3-4 నిమిషాలకి ఇది చక్కగా కలిసిపోయి కొంచెం చిక్కబడుతుంది. ఇక ఈ స్టేజ్లో మనం ఏ కప్పుతో అయితే గుమ్మడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో కాచిన పాలు ఒక కప్పు పోసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్వీట్కి మరొక 1.25 కప్పుల పాలు పడతాయి. ఒక పావు కప్పు పాలు బియ్యం మిక్సీ పట్టేటప్పుడు పోసుకున్నాము. మొత్తం ఈ స్వీట్కి 2.5 కప్పుల పాలు పడతాయి. పాలు పోసుకున్న తర్వాత ఇలా లూజ్గా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరొక 3-4 నిమిషాలకే ఇది ఇలా ఉడుకుపట్టి బుడకలు స్టార్ట్ అవుతాయి. ఈ స్టేజ్లో 1.5 కప్పుల బెల్లం తురుమును కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటూ ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బియ్యము పాలు కలిపి మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకున్నప్పటి నుంచి దీన్ని ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే ఇది చాలా త్వరగా అడుగుపడుతుంది. బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇక ఇప్పుడు ఒక పావు స్పూన్లో సగం సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఒక 4-5 యాలకులను ఇలా పౌడర్ చేసి వేసుకున్నాను. ఇక ఇప్పుడు కొంచెం జాజికాయ పౌడర్ని వేసుకోవాలి. బిర్యానీ మసాలాలో ఎక్కువగా యూజ్ చేసుకుంటాం కదా, ఆ జాజికాయని ఇలా కొంచెం తురుముకొని తీసుకోవాలి. ఒక్క చిటికెడు జాజికాయ పౌడరు ఈ గుమ్మడికాయ కీర్కి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇక ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ సన్నగా తురుముకున్న పచ్చి కొబ్బరి తురుమును ఒక 3-4 స్పూన్స్ వేసుకొని మరొకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మరొక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని పైన వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే గుమ్మడికాయ కీర్ రెడీ. ఒక్కసారి ఈ ప్రాసెస్లో గుమ్మడికాయ ఖీర్ని మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరికైనా నచ్చుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూశారు కదా, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Thank you.